నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కంచి, ధర్మవరం, గద్వాల, పోచంపల్లి వంటి పేర్లు వినగానే మనకు టక్కున గుర్తొచ్చేవి పట్టు చీరలు. శుభకార్యం ఏదైనా పట్టు వస్త్రాలు ధరించడం అనేది భారతీయుల ఆనవాయితీ. పట్టు వాడకం భారతదేశ సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. మరి ఈ పట్టు ఉత్పత్తిలో చైనా మొదటి స్థానం కాగా భారతదేశానిది రెండో స్థానం. Pattu purugulu, mulberry తోటలు, బైవోల్టెన్ గూళ్లు తీసేందుకు తెలంగాణ భూములు అనుకూలంగా ఉన్నాయంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. బైవోల్టెన్ రకం పట్టు ఉత్పత్తిలో రాష్ట్రానికి ఉత్తమ పురస్కారం లభించింది. ఈ క్రమంలో పట్టుకు మార్కెట్లో ఉన్న గిరాకీని గుర్తించిన కొంతమంది రైతులు Pattu purugula పెంపకాన్ని ఉపాధి మార్గంగా ఎంచుకుంటున్నారు. అలాంటి వారిలో ఒకరు నల్గొండ జిల్లాకు చెందిన యువ రైతు పుండరీకం. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో Pattu purugula పెంపకంలో రాణిస్తున్న రైతు పుండరీకం సాగు అనుభవాలను తెలుసుకుందాం పదండి. అతడు సాఫ్ట్వేర్ ఉద్యోగి, విదేశాల్లో కొలువు, లక్షల్లోనే ఆదాయం, ఏసీ గదుల్లో కాలు మీద కాలేసుకుని కూర్చుని చేసే పని. కానీ ఎందుకో ఆ ఉద్యోగం అతడికి సంతృప్తిని ఇవ్వలేదు. ఇంకా ఏదో చేయాలని, సాధించాలని తపన. అందుకే విదేశాల్లోని సాఫ్ట్వేర్ కొలువును సైతం సునాయాసంగా వదిలేసి సొంతూరుకు చేరుకున్నాడు నల్గొండ జిల్లాకు చెందిన యువ రైతు పుండరీకం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న రాయితీలను, ప్రోత్సాహకాలను అందిపుచ్చుకుని Pattu purugula పెంపకంలో రాణిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
మీరు చూస్తున్న ఈ యువ రైతు పేరు పుండరీకం. నల్గొండ జిల్లా కనిగల్ మండలం నర్సాపురం స్వగ్రామం. ఇంజనీరింగ్ పూర్తి చేసిన పుండరీకం దేశ విదేశాల్లో పదహారేళ్లు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. లక్షల్లో ఆదాయం వస్తున్నా అందులో సంతృప్తి కనిపించలేదు. దీంతో ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేసి సొంతూరుకు చేరుకున్నాడు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాణించాలని నిర్ణయించుకున్నాడు. అందుకు పట్టుపురుగుల పెంపకమే సరైన మార్గమని నిర్ధారణకు వచ్చాడు. అనుకున్నదే తడవుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న రాయితీలను, ప్రోత్సాహకాలను అందిపుచ్చుకుని గత మూడేళ్లుగా పట్టుపురుగుల పెంపకాన్ని చేస్తున్నాడు. లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు.
మాది నల్గొండ జిల్లా కనగల్ మండలం నరసింహపురం గ్రామం. ఇక్కడ Sericulture అంటే Pattu purugula పెంపకం గత మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. నేను IT enabled సర్వీసెస్లో ఫైనాన్షియల్ మేనేజర్గా చాలా కొన్ని దాదాపు ఒక పదిహేను పదహారు సంవత్సరాల పాటు పనిచేశాను. ఓవర్సీస్లో విదేశాల్లో కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా వర్క్ చేశాను. తర్వాత ఉన్నతమైన పెద్ద నగరాలు మెట్రో సిటీస్లో కూడా పనిచేసి గత మూడు మూడున్నర ఏళ్ళుగా సంపూర్ణంగా వ్యవసాయం వైపు మళ్ళీ ఈ Sericulture రంగాన్ని ఎంచుకొని స్థిరంగా ఇందులోనే వర్క్ చేస్తూ ఉన్నాను. అయితే ఈ రంగాన్ని ఎంచుకోనికి మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే మన తెలంగాణ ప్రాంతం ఈ సమతల శీతోష్ణ స్థితి కారణంగా ఈ డెక్కన్ పీఠభూములు Sericulture Pattu purugula పెంపకానికి ఎంతో అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న మాయిశ్చర్ కానీ తేమ శాతం, వాతావరణం, ఉష్ణోగ్రత ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అందుకనే గత సంవత్సరం ఈ బయోవోల్టిన్ సిల్క్లో అత్యుత్తమ నాణ్యమైన సిల్క్ ప్రొడ్యూస్ చేసే రాష్ట్రంగా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అవార్డు ఇచ్చింది. అదే కారణంతో
వ్యాపారమైనా వ్యవసాయమైనా తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం వస్తేనే రైతుకు గిట్టుబాటవుతుంది. అది తెలుసుకున్న పుండరీకం పట్టుపురుగుల పెంపకం వైపు అడుగులు వేశాడు. పట్టు పరిశ్రమ నెలకొల్పేందుకు తెలంగాణ ప్రాంతం అనుకూలమైంది. అదే ఈ రైతుకు ఇప్పుడు కాసులు కురిపిస్తోంది.
అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి ఈ దిశగా అడుగులు వేసినప్పుడు మనకు ఎంతో స్కోప్ ఉంది. దాదాపు ఇప్పుడు మనం పదకొండు పన్నెండు వేల ఎకరాల వరకే ఉన్నాం. దాదాపు యాభై వేలు లక్ష ఎకరాల వరకు కూడా పెంచుపొందించుకునే అవకాశం ఉంది. అంతవరకు పోయినట్టయితే మనకు ఉపాధే కాకుండా కూడా విదేశీ మార్గదర్శకం పొందినట్టు అవుతుంది, పర్యావరణానికి హితం చేసినట్టు అవుతాం. ఈ ఇండస్ట్రీ కూడా మనం ఓన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్ణాటక, భారతదేశంలో కర్ణాటక లీడర్స్ అంటారు, సిల్క్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని కర్ణాటక అని అంటారు. కానీ అక్కడ అంటే మూడు లక్షల పైచిలుకు ఎకరాల్లో ఉన్నప్పటికీ వాళ్ళకు ఐదు నుంచి ఆరు నెలలు, ఏడు నెలల వరకే వాళ్ళకు అనుకూలమైన వాతావరణం ఉంది. అదే మనం తెలంగాణకు చూసుకున్నప్పుడైతే మనకు టెన్ టు ఇలెవెన్ మంత్స్ ఉన్నది. ఇన్ని రోజులు అంటే పదకొండు నెలలు మనకు అవకాశం ఉన్నప్పుడు అది మనం మనం ఓన్ చేసుకొని మనం ఇంకా పెంపొందించుకోవాలి. కానీ మిగతా వాళ్ళ రాష్ట్రం వాళ్ళు ముందు పోవడం కూడా మనకు అంత అంటే శుభదాయకం కాదు. మన కాంపిటేటివ్ స్పిరిట్ మంచిగా తీసుకొని ముందుకెళ్ళినప్పుడు అయితే డెఫినెట్గా మంచి రిజల్ట్ సాధించవచ్చు. ఇది భారతదేశానికి కూడా చాలా మంచిది. ఈ రకంగా మనం ముందుకు వెళ్తే తప్పకుండా మనం agriculture ప్రగతి సాధించవచ్చు.
అందులోనూ అత్యంత నాణ్యమైన బైవోల్టైన్ రకాల పట్టు పురుగులను పెంచుతుండటంతో మార్కెట్లో మంచి ధర లభిస్తోంది. ఒక్కో పంట ఇరవై రోజుల్లోనే చేతికి అందివస్తుండటంతో రైతు ఏడాది పొడవునా పంట తీస్తున్నాడు.
ఇది చాలా తక్కువ కాలం ఉన్న వ్యవధి ఉన్న పంట. మనకు కేవలం ఐదు వందల నలభై గంటలు అంటే ఒక ట్వంటీ వన్ డేస్లోనే మనం పూర్తి క్రాప్ని కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే మనకు ఆల్రెడీ ఎనిమిది రోజులు పెరిగిన పురుగులు ఇస్తారు. అంటే ఎట్లయితే పౌల్ట్రీలో మన హ్యాచరీ సెంటర్స్ ఉంటాయో అదే మాదిరిగా మా దాంట్లో చాకీ సెంటర్స్ అని ఉంటాయి. ఆ చాకీ సెంటర్స్లో ఎనిమిది రోజులు పెంచిన పురుగు ఇస్తారు మాకు. తర్వాత అంటే రెండు దశలు అక్కడనే కంప్లీట్ చేసుకుంటుంది, మిగతా మూడు దశలు మన దగ్గర కంప్లీట్ అవుతాయి అన్నట్టు. ప్రతి దశకు మధ్యలో మౌల్టింగ్ అని ఉంటుంది. ఎలా అయితే ఈ పాము స్కిన్ షెడ్ ఆఫ్ చేసి కుబుసాన్ని విడుస్తుందో అదే మాదిరిగా ఇందులో కూడా మౌల్టింగ్ అన్న ప్రక్రియ ఉండి ఫస్ట్ మౌల్టింగ్స్ అని దాదాపు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఏం తినకుండా తినకుండా ఉండి చివరి మోల్ట్ మాత్రం ఫార్టీ ఎయిట్ డేస్ ఉండి ఆ స్కిన్ని షెడ్ ఆఫ్ చేస్తాయి అన్నట్టు. ఆ చర్మాన్ని విదిల్చుకునే కార్యక్రమం ఎందుకు ఉంటుంది అంటే ఈ పురుగు తన జీవిత కాలంలో డెబ్బై రెట్లు తన పరిణామాన్ని పెంచుకుంటుంది అన్నట్టు. అంటే మనకు వన్ ఎంఎం నుంచి వచ్చిన పురుగు చాకీ సెంటర్ నుంచి వన్ ఎంఎం నుంచి వచ్చింది దాదాపు త్రీ ఇంచెస్ వరకు పెరుగుతుంది. అయితే అది ఎందుకు అంటే ఈ క్రమంలో ఈ పెరిగే క్రమంలో ఆ చర్మాన్ని విదిల్చే ప్రక్రియనే మనం మోల్టింగ్ అంటాం. ఈ ఒక నాలుగు మోల్టింగ్లు దీని జీవిత చక్రంలో రెండు మోల్టింగ్స్ మనకు చాకీలు అయిపోతాయి, మిగతా రెండు మోల్టింగ్స్ మన దగ్గర రైతు స్థాయిలో మన షెడ్లో అవుతాయి అన్నట్టు. తర్వాత ఈ చివరి దశకు వచ్చినాక ఒక్కొక్క దశలో మూడు మూడు రోజులు పెంచుకుంటూ వస్తాం. చివరి దశ మాత్రం ఆరు రోజులు ఉంటుంది. మొత్తంగా రైతు దగ్గర పద్నాలుగు రోజులు పని ఉంటుంది. వర్క్ మాత్రం అంటే కంప్లీట్ పంట మాత్రం ఒక ట్వంటీ టు ట్వంటీ వన్ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఎండాకాలం అయితే కొంచెం ఒక రోజు ముందుగానే అయిపోతుంది. చలికాలం పక్షంలో ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో రోజు కంప్లీట్ అయిపోతున్నట్టు. అయితే ఇందులో వచ్చే ఆ సిల్క్ దాదాపుగా మనకు ఎనిమిది వందల నుంచి వెయ్యి మీటర్ల వరకు వస్తున్నట్టు. అత్యంత నాణ్యమైన బయోవోటిల్ సిల్క్ మనం పండిస్తున్నాం. మన రాష్ట్రంలో దాదాపు పదకొండు వేలు పన్నెండు వేల ఎకరాల వరకు ఉన్నది. కర్ణాటక మిగతా కర్ణాటకలో అయితే ఒక త్రీ ల్యాక్స్ వరకు ఉన్నది. దక్షిణ భారతదేశం మొత్తం నాలుగు రాష్ట్రాలలో ఈ పట్టు సాగు అంటే mulberry సాగు చేసి పట్టు పురుగులు పెంచుతున్నారు. అయినప్పటికీ మన తెలంగాణలోనే మనకు అనుకూలమైన ప్రాంతం, ముఖ్యంగా మెదక్ జిల్లాగా, నల్గొండ జిల్లా, వరంగల్, కొంత ఆదిలాబాద్ పార్టు, ఈ రంగారెడ్డిలో కూడా కొంత భాగం, ఇవన్నీ చాలా అనుకూలం. అంటే మొత్తంగా చూసుకున్నప్పుడు దాదాపు అరవై శాతం తెలంగాణ భూభాగం ఈ పట్టు పురుగుల పెంపకానికి అనుకూలంగా ఉంటుంది అన్నట్టు.
అయితే పట్టుపురుగుల పెంపకం కాస్త రిస్కుతో కూడుకున్నదని, జాగ్రత్తలు అవసరమని సూచిస్తున్నాడు ఈ యువ రైతు.
మనం రైతు సొంతంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి తన సమయాన్ని మొత్తం ఇక్కడ వెచ్చించి, ఎందుకంటే ఐదు వందల నలభై గంటల్లో ఇంత ఫాస్ట్గా అయిపోయే పంట ఏది లేదు మనకు agriculture లో. ఇంత ఫాస్ట్గా అయిపోయే పంట కాబట్టి ఆ సమయాన్ని రైతు ఇక్కడ ఉండి ఆ నిపుణత ప్రదర్శించి ఈ నైపుణ్యతతోటి ఈ రేరింగ్ చేసిన పక్షంలోనే ఇది సాధ్యం. మల్బరీకి కావాల్సిన వాతావరణం మన తెలంగాణ మాత్రం అత్యంత అనుకూలంగా ఉన్నది. ఇప్పుడు ఒక పన్నెండు నెలల కాలం తీసుకున్నట్టయితే కర్ణాటకలో ఒక ఆరు నుంచి ఏడు నెలలే అనుకూలంగా ఉంటుంది. అదే ఆంధ్రలో కూడా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు అనుకూలం కాదు. కేవలం కొంత ఈ అనంతపూర్ కానీ కర్నూలు, కడప, కొద్దిగా గుంటూరు కొంత ప్రాంతం, కృష్ణా కొంత ప్రాంతమే అనుకూలంగా ఉంటుంది, మొత్తం ఉండదు. ఇంకోటి దీనికి బార్డర్ కోస్టల్ లైన్ కూడా అంత అనుకూలంగా ఉండదు. మన తెలంగాణలో అయితే మంచి అనుకూల ప్రాంతం ఉంటుంది. ఈ అనుకూలతతోటి mulberry చాలా మన దగ్గర గ్రీన్గా, లావిష్గా, ఆరోగ్యంగా మంచిగా పెరుగుతుంది.
ప్రారంభంలోనే షెడ్డు నిర్మాణం కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత తక్కువ ఖర్చుతోనే లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జించవచ్చని చెబుతున్నాడు ఈ యువ రైతు. షెడ్డు నిర్మాణం కోసం కేంద్రం రాయితీలు, ప్రోత్సాహకాలు అందిస్తుండడంతో రైతుకు పెద్దగా భారం ఉండదంటున్నాడు. మరి షెడ్డు నిర్మాణంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పట్టుపురుగులకు ఎలాంటి వాతావరణం కల్పించాలి? ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు, ప్రోత్సాహకాలు ఏంటో రైతు మాటల్లోనే విందాం.
Pattu purugula పెంపకంలో షెడ్డు నిర్మాణం అత్యంత కీలకమైంది. ఇది కాస్త ఖర్చుతో కూడుకున్నది. రైతులు ఉద్యాన అధికారుల సూచనలు, సలహాల మేరకు షెడ్డును ఏర్పాటు చేసుకోవాలి. ఈ షెడ్డు నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం silk board ద్వారా డిపార్ట్మెంట్ ఆఫ్ Sericulture నుంచి రెండు లక్షల రూపాయల వరకు రాయితీని అందిస్తోంది. పన్నెండు వందల యాభై అడుగుల షెడ్డు నిర్మాణం కోసం రెండు లక్షల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తోంది. రాష్ట్ర ప్రభుత్వము కేజీ కకూన్కు డెబ్బై ఐదు రూపాయల ప్రోత్సాహం అందిస్తోంది. రెండున్నర ఎకరాల్లో mulberry సాగు చేసుకున్నట్లయితే మంచి లాభాలు అందుతాయని రైతు చెప్తున్నాడు. ఏడాదికి ఆరు నుంచి ఏడు పంటలు తీసినా రెండున్నర ఎకరాలకు గాను ఐదు నుంచి ఆరు లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుందని చెప్తున్నాడు.
ఈ సొంత భూములు ఉన్నప్పటికీ కూడా షెడ్ ఒకటి కొంచెం ఆర్థికంగా కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని. అయితే షెడ్ నిర్మాణానికి కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వల్ల సెంట్రల్ silk board ద్వారా మన డిపార్ట్మెంట్ ఆఫ్ Sericulture నుంచి కూడా ఒక రెండు లక్షల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తున్నారు. అదే కాకుండా మనకు ప్రభుత్వం నుంచి మంచి ప్రోత్సాహం ఉంది. ఇది మనకు దీనికి కావాల్సిన వీటి మీద స్ప్రెడ్ చేసే నేత్రికలు కానీ, దీంట్లో వాడే ట్రేలు కానీ, ఇంకా కొన్ని డిస్ఇన్ఫెక్టెంట్స్, అట్లా చాలా రకాలుగా ప్రభుత్వం వారు మనకు సహకారం అందిస్తారు. షెడ్డుకి అయితే ఒక పన్నెండు వందల యాభై అడుగుల షెడ్డుకు ప్రస్తుతం రెండు లక్షల వరకు సబ్సిడీ ఇస్తున్నారు. ఇంకా అంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. అయితే ఒక రైతు ఒక యూనిట్గా ఒక హెక్టేర్ అంటే ఒక రెండున్నర ఎకరాలు పెట్టుకున్నప్పుడు మాత్రం మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. వాళ్ళు రెండు వందల యాభై నుంచి మూడు వందల గుడ్లు అంటే త్రీ హండ్రెడ్ డిఎఫ్ఎల్స్ వరకు వాళ్ళు ప్రతి క్రాప్లో చేసుకోవచ్చు. సమర్థవంతంగా చేసినట్టయితే ఒక సంవత్సరానికి మనకు ఎనిమిది నుంచి తొమ్మిది పంటలు తీసుకునే అవకాశం ఉంది. అధమ పక్షంలో కూడా ఒక ఏడు పంటలు తీసుకోవచ్చు. తప్పకుండా మనం ఒక త్రీ హండ్రెడ్ డిఎఫ్ఎల్స్ వేసుకున్నప్పుడు అంటే మన తెలంగాణ సరాసరి యావరేజ్ డెబ్బై పర్సెంట్ అవుట్పుట్ తోటి రెండు క్వింటాల వరకు వస్తుంది మూడు వందల డిఎఫ్ఎల్స్ వేసుకున్నప్పుడు. ఈ ప్రస్తుతం అయితే మార్కెట్ బాగుంది, మంచి రేటు నాలుగు వందల డెబ్బై వరకు కూడా రీసెంట్గా జనగాంలో వచ్చింది. ఆల్ టైమ్ హై కూడా మన గవర్నమెంట్ కక్కున్ మార్కెట్లో కానీ six hundred six twenty five దాటిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత కాకుండా ఒక నాలుగు వందల ధర ప్రామాణికంగా వేసుకున్నప్పుడు మూడు వందల గుడ్లకు రెండు క్వింటాలు వచ్చినా కానీ ఎనభై వేల రూపాయలు మనకు వస్తుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం మనకు ప్రతి కేజీ కక్కునకు డెబ్బై ఐదు రూపాయల ప్రోత్సాహం ఇస్తున్నది. అంటే వేరే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇస్తున్నాయి, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కూడా ఇస్తున్నాయి. కానీ వాళ్ళందరికంటే అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు యాభై రూపాయలు ఇచ్చిన ఇస్తున్నారు. అదే పక్షంలో మన తెలంగాణ వాళ్ళు సొంత రాష్ట్రం ఏర్పడ్డాక ఆ యాభై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలకు పెంచుకొని డెబ్బై ఐదు రూపాయలు ప్రతి కేజీ కక్కునకు మనం ఉత్పత్తి చేసిన దానికి ఇస్తున్నారు. మనకు వచ్చిన ఆ ఇన్సెంటివ్ అమౌంట్ దాదాపు మన ఖర్చులకు, ఆ లేబర్ ఖర్చులకు కానీ ఇతరత్ర పనులకు సరిపోతుంది. దాదాపు మనం మార్కెట్కి వెళ్తే చాకీ ఖర్చులు మన ఖర్చులు తీసేస్తే మిగతా వచ్చింది మొత్తం రాబడి కిందనే చెప్పొచ్చు మనం. అయితే ఇప్పుడు టూ క్వింటల్స్ మన దిగుబడి వచ్చిన పక్షంలో దాదాపు ఎనభై వేల రూపాయల వరకు వస్తుంది. ఎనభై వేల నుంచి మనం ఒక ఆరు నుంచి ఏడు క్రాపులు తీసుకున్నా కానీ ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్, నాలుగు నుంచి ఐదు లక్షలు సంపాదించుకునే అవకాశం ఉంది రెండున్నర ఎకరాల్లో. అంటే ఒక ఎకరానికి చూసుకున్నట్టే ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ఈజీగా ఈ Sericulture లో మనం ప్రస్తుత ధరల ప్రకారం చేసుకోవచ్చు.
అవగాహన, పరిజ్ఞానం, నైపుణ్యత లేకుండా పెంపకం చేపడితే పట్టు పరిశ్రమలో నష్టాలు తప్పవంటున్నాడు ఈ యువ రైతు. అందుకే ఈ రంగంలోకి రావాలనుకునేవారు తప్పనిసరిగా పట్టుపురుగుల పెంపకంలో శిక్షణ తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నాడు.
తప్పకుండా ఇందులో నిపుణత కావాలి. మనం రైతు సొంతంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి తన సమయాన్ని మొత్తం ఇక్కడ వెచ్చించి, ఎందుకంటే ఐదు వందల నలభై గంటల్లో ఇంత ఫాస్ట్గా అయిపోయే పంట ఏది లేదు మనకు agriculture లో. ఇంత ఫాస్ట్గా అయిపోయే పంట కాబట్టి ఆ సమయాన్ని రైతు ఇక్కడ ఉండి ఆ నిపుణత ప్రదర్శించి ఈ నైపుణ్యతతోటి ఈ రేరింగ్ చేసిన పక్షంలోనే ఇది సాధ్యం. దూర ప్రాంతాల్లో ఉండి ఇంకెక్కడో చేసుకోవాలంటే కూడా కాదు, స్వయాన సొంతంగా తన చేతులతో చేసుకున్న పక్షంలో వస్తుంది. మల్బరీకి కావాల్సిన వాతావరణం మన తెలంగాణ మాత్రం అత్యంత అనుకూలంగా ఉన్నది. ఇప్పుడు ఒక పన్నెండు నెలల కాలం తీసుకున్నట్టయితే కర్ణాటకలో ఒక ఆరు నుంచి ఏడు నెలలే అనుకూలంగా ఉంటుంది. అదే ఆంధ్రలో కూడా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు అనుకూలం కాదు. కేవలం కొంత ఈ అనంతపూర్ కానీ కర్నూలు, కడప, కొద్దిగా గుంటూరు కొంత ప్రాంతం, కృష్ణా కొంత ప్రాంతమే అనుకూలంగా ఉంటుంది, మొత్తం ఉండదు. ఇంకోటి దీనికి బార్డర్ కోస్టల్ లైన్ కూడా అంత అనుకూలంగా ఉండదు.
అన్ని సీజన్లు పట్టు పురుగుల పెంపకానికి అనుకూలమే. కానీ సీజన్కు అనుగుణంగా షెడ్డులో వాతావరణాన్ని ఏర్పరచుకుంటే నాణ్యమైన పట్టుగూళ్లు సొంతమవుతాయంటున్నాడు పుండరీకం. ముఖ్యంగా వేసవిలో వచ్చే వేడిగాలుల సమయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలంటున్నాడు. శాస్త్రీయబద్ధంగా రైతుల వద్దకు వెళ్ళి కాస్త అవగాహన పెంచుకుని ఉద్యానాధికారుల సూచనలు తీసుకుని షెడ్డును నిర్మించుకుంటే మంచి ఫలితాలు వస్తాయంటున్నాడు.
తెలంగాణ రాష్ట్రం పట్టుపురుగుల పెంపకానికి అనుకూలమైన ప్రాంతం. ఇక్కడ ఏడాది పొడవునా పట్టుపురుగుల పెంపకం చేసుకోవచ్చు. కేవలం మే నెలలో వచ్చే వేడిగాల్పుల సమయంలో తప్ప అన్ని సీజన్లలో పట్టుపురుగులు ఆరోగ్యంగా పెరుగుతాయి. రైతు షెడ్డు నిర్మాణంలో కాస్త జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వీలైతే అధికారుల సలహాలు తీసుకుని అనుభవజ్ఞులైన రైతుల క్షేత్రాలను సందర్శించాలని పుండరీకం సూచిస్తున్నాడు.
కేవలం ఏమైనా కానీ వేసవి కాలంలో వచ్చే వేడి వడగాల్పుల రోజులు అంటే దాదాపు ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువే ఉండదు. అప్పుడు తప్పించి మిగతా ఎప్పుడైనా అనుకూలంగానే ఉంటుంది. చలి కూడా, చలి తీవ్రత తెలంగాణలో సరే మ్యాక్సిమం ఫోర్టీన్ అంతకంటే తక్కువకైతే రాదు, ఫోర్టీన్ డిగ్రీస్ కంటే తక్కువైతే రాదు. ఎక్కడో కొంత నిర్మల్, ఆదిలాబాద్ ఆ ప్రాంతంలో వస్తుంది. కానీ మన దగ్గర అయితే ఈ మధ్య భాగంలో కానీ సదరన్ తెలంగాణలో కానీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కంటే తక్కువైతే రాదు. అది అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఒక టూ త్రీ డిగ్రీస్ అప్పుడు బ్యాచ్ మనం ఏదైనా హీటర్లు కానీ ఇంకేదైనా బొగ్గు కుంపట్లు కానీ పెట్టుకొని కొంచెం మెయింటైన్ చేసుకున్నట్టయితే ఆ క్రాప్ కూడా తీసుకోవచ్చు. మనకు అంటే ఇన్ the sense మనకు పదకొండు నెలలు అనుకూలంగా ఉన్నప్పటికీ మన పంటకాలం కేవలం ఇరవై రోజులే కాబట్టి మనం ఎన్ని పంటలు తీసినా కానీ నూట అరవై రోజులే మన రేరింగ్ ఉంటుంది. మిగతా నూట అరవై రోజులు మిగతా కాలం మొత్తం మనం తోట పెంపకం మీద శ్రద్ధ వహించవచ్చు.
పర్యావరణానికి ఎలాంటి హాని కలగదు. ప్రకృతితో మమేకమై చేసుకునే పని. ప్రభుత్వాలు ప్రోత్సహిస్తుండటంతో రైతులకు ఇది చక్కటి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గమని పుండరీకం చెప్తున్నాడు.
ఈ mulberry చెట్లు కూడా దాదాపు ఇయర్ లాంగ్ సంవత్సరం మొత్తం పొడుగుతన కూడా పచ్చగా ఉండి పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయి. అట్లనే ఇవి ఆక్సిజన్ కూడా విదిల్చి మన మానవాళికి కూడా తోడ్పడతాయి. ఎప్పుడు గ్రీనరీగా ఉండి చాలా ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. మనం ఓపికతోటి చేసుకున్నట్టయితే ఆశించిన ఫలితాలు తప్పకుండా సాధించవచ్చు. ప్రస్తుతం భారతదేశం సిక్స్టీ పర్సెంట్ సిల్క్ని మన చైనా నుంచి గతంలో ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వ విధానాలు మార్చుకొని లోకల్ వోకల్ అన్న సిగ్న నినాదంతో కొంచెం ఇంపోర్ట్స్ మీద కొద్దిగా అంటే బ్యాన్ లాంటిది పెట్టి కొద్దిగా వాటిని ఆపడం అలాంటివి చేసింది. రీసెంట్గా నిర్మలా సీతారామన్ కూడా మన వచ్చిన బడ్జెట్లో దిగుమతి సుంకాన్ని గతంలో ఐదు పర్సెంట్ ఏడు పర్సెంట్ ఉండేది, పదిహేను నుంచి ఇరవై పర్సెంట్కి పెంచింది. దానివల్ల కూడా మనకు దిగుమతి అయ్యే అవకాశం లేదు. కాబట్టి మన దగ్గర వాడే సిల్క్ మనమే ఉత్పత్తి చేసుకోవచ్చు. అంటే సిల్క్ మార్కెట్ నేను చెప్పదలుచుకునేది అంటే సిల్క్ మార్కెట్ చాలా వైడ్గా ఉన్నది. ఇక్కడ మనకు చాలా స్కోప్ ఉంది అన్నట్టు. మనం సొంతంగా దేశీయంగా వాడుకునే సిల్కే మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ మన తెలుగు రాష్ట్రాలు చూసుకున్నప్పుడు చూసుకున్నప్పటికీ చాలా సిల్క్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇక్కడ గద్వాల కానీ, వెంకటగిరి కానీ, పోచంపల్లి కానీ, ఇక్కడ చాలా ప్రాంతాల నుంచి మనం విశిష్టమైన బ్రాండెడ్ సిల్క్ను ఉత్పత్తి చేస్తున్నాం. అంటే మైసూర్ సిల్క్ కర్ణాటక కాకుండా కూడా ఇంకా మీరు అలా చూసుకుంటూ పోతే వారణాసిలో బెనారస్ సిల్క్ కానీ, మొత్తం భారతదేశంలో అరవై రెండు రకాల సిల్క్స్ ఉన్నాయి.
రానున్న రోజుల్లో తెలంగాణ పట్టు ఉత్పత్తికి చిరునామాగా మారుతుంది అనటంలోనూ ఎలాంటి అతిశయోక్తి లేదని రైతులు పట్టుపురుగుల పెంపకం వైపు అడుగులు వేయాలంటున్నాడు.
సో మనం సిల్క్ పేటెంట్ను ఓన్ చేసుకున్నాం కాబట్టి, ప్రపంచానికే మనం సిల్క్ వస్త్రాలు అందిస్తున్నాం కాబట్టి, ఆ సిల్క్ వస్త్రాలు కావాల్సిన ముడి సరుకు మన దగ్గరనే ఉత్పత్తి చేసినట్టయితే మనం ఎంతో దాదాపు ఒక లక్ష లక్ష యాభై వేల కోట్ల విదేశీ మారక ద్రవ్య ద్రవ్యాన్ని కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. అదే కాకుండా అంటే ఈ చీరలు బట్టలే కాకుండా సిల్క్ తోటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవి యూరోపియన్స్ వాడే స్వెటర్స్లో కానీ, వాళ్ళ గరం కోటను వేసుకుంటారు కదా వాటిట్లో కానీ, ఇంకా కొందరు ఈ మ్యారేజెస్లో వాడే వైట్ కలర్ గౌన్స్, ఇంకా పారాచూట్లో వాడే దారాలు, ఇంకోటి మానవునికి కూడా ఈ కుట్లు ఆర్థోపెడిక్ వాళ్ళ కుట్లు కూడా అందులో కూడా సిల్క్ ప్రోటీనే ఉంటుంది. అంటే మనిషికి కరిగిపోయే కుట్లలో కూడా సిల్క్ ఉంటుంది. అట్లా సిల్క్ తోటి ఎనార్మస్ యూసేజెస్ ఉన్నాయి. ఇంకా ఇంకా రీసెర్చ్ కూడా చేస్తూ ఉన్నారు. కొన్ని స్పైడర్ సిల్క్ అని కూడా కొన్ని డిఎన్ఏని మన సిల్క్ వామ్లో ఇంట్రడ్యూస్ చేసి కొంచెం స్ట్రెంగ్త్గా సిల్క్ తేయాలని కూడా తీస్తున్నారు. అదేంటంటే తేలికపాటి బుల్లెట్ ప్రూఫ్ చేయాలని, తద్వారా ఆర్మీకి యూజ్ అవుతుందని చెప్పేసి జస్ట్ ఒక five hundred grams six hundred grams తోటే బుల్లెట్ ప్రూఫ్ తయారు చేయాలన్న విధంగా కూడా రీసెర్చ్ జరుగుతూ ఉన్నది. అలాంటివి ఇంకా ముందుకు వచ్చినాయంటే ఇంకా మనకి ఇంకా విస్తృతమైన అవకాశాలు ఉన్నట్టే.
మహిళలు ఎంతో ఉత్సాహంగా పట్టుపురుగుల పెంపకం చేయొచ్చని పుండరీకం భార్య జ్యోతి తెలిపారు. షెడ్డులో పెద్దగా ఏమీ పని ఉండదని, కానీ పట్టుపురుగులను ఎప్పటికప్పుడు గమనిస్తూ వాటికి ఆహారాన్ని అందిస్తూ ఉండాలంటోంది. ఆదాయం బాగానే వస్తోందని సంతృప్తి వ్యక్తం చేస్తోంది.
పొలంలో కంటే ఇక్కడ మట్టిలో చేసే పని తక్కువ ఉంటుంది. ఏమైనా షెడ్లో ఉండి చేసుకోవడమే కాబట్టి ఈజీగా ఉంటుంది. మహిళలు మంచిగా చేసుకోవచ్చు, నీడకే ఉండి చేసుకోవచ్చు కాబట్టి బాగుంటుంది. మగవాళ్ళతో ఎక్కువ పని ఏమి ఉండదు, ఆడవాళ్ళు చేసుకోవచ్చు. తోట వర్క్ మాత్రం కొంచెం చేయాల్సి ఉంటుంది, కటింగ్ అయినా ఏదైనా. ఇది షెడ్లో వర్క్ మాత్రం ఆడవాళ్ళు చేసుకోవచ్చు.
నీటి విషయానికి వచ్చినట్టయితే డ్రిప్ ఉంటే చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఒక ఎకరంలో mulberry ఉన్నప్పుడు మనం డ్రిప్ దాదాపు అంటే రోజు విడిచి రోజు ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నడిపినట్టయితే దీనికి తగు పరిణామంలో మనం నీటిని అందించిన వారు అవుతాం. ఫ్లడ్ ఇరిగేషన్ కాలువల ద్వారా కూడా చేయొచ్చు, కానీ కొంచెం అది లేబర్తో కూడుకున్న పని. సరే, డ్రిప్ అవకాశం లేని వాళ్ళు అలా కూడా కాలువలతో కూడా పారించవచ్చు. అప్పుడు మాత్రం ప్రతి మూడు రోజులకు ఒక తడి ఇవ్వాల్సి వస్తుంటుంది. డ్రిప్ అయితే మనకు రోజు విడిచి రోజు ఐదు నుంచి ఆరు గంటల వరకు చేసినట్టయితే దానికి కావాల్సిన నీరు, తేమ శాతం కూడా మంచిగా మెయింటైన్ అవుతుంది.
Pattu purugula పెంపకంలో తొలిసారి మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఆ తర్వాత లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జించవచ్చంటాడు ఈ రైతు. మార్కెట్ విషయంలోనూ ఎలాంటి ఇబ్బందులు లేవని చెబుతున్నాడు. ఏడాది పొడవునా మార్కెట్ అందుబాటులోనే ఉంటుందంటున్నాడు. ఏడాదికి ఒక ఎకరం మీద లక్ష నుంచి లక్షన్నర వరకు నికర ఆదాయాన్ని పొందవచ్చని చెబుతున్నాడు. కేంద్ర రాష్ట్ర సర్కారులు అందిస్తున్న ప్రోత్సాహాలను సద్వినియోగం చేసుకుని తనదైన శైలిలో పట్టు ఉత్పత్తి చేస్తున్నాడు ఈ యువ రైతు. ఏడాదికి ఏడు పంటల ద్వారా పట్టుగూళ్లను ఉత్పత్తి చేసి లక్షల్లో ఆదాయం ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈ రంగం వైపు అడుగులు వేయాలనుకునే ఔత్సాహికులకు తన వంతుగా తగు సూచనలు, సలహాలు అందిస్తానని చెబుతున్నాడు.
అభ్యుదయ రైతులు అయితే ఎనభై నుంచి తొంభై పర్సెంట్ తీస్తూ ఉన్నారు. సరే, మన తెలంగాణ యావరేజ్ డెబ్బై శాతమే తీసుకుందాం. మూడు వందల డిఎఫ్ఎల్స్కు మనకు చాకీ ఖర్చులు ఏడు వేల ఐదు వందలు, ఒక వెయ్యి రూపాయలు ఎనిమిది వేల ఐదు వందలు ట్రాన్స్పోర్ట్ తోటి అవుతుంది. మనం డెబ్బై పర్సెంట్ దిగుబడి సాధించినా కానీ రెండు వందల పది కిలోలు ప్రస్తుతం మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలు రేటు ఉంది, కానీ నాలుగు వందలు వేసుకుందాం. అక్కడ దాదాపు ఎనభై ఎనభై ఎనిమిది వేలు మనకు మార్కెట్లో బిల్ అవుతుంది. మనకు చాకీ ఖర్చు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు ప్లస్ మనం ఎట్లయితే ఒక పదిహేను నుంచి ఇరవై మ్యాండేస్ అనుకున్నామో వంద గుడ్లకు, మూడు వందల గుడ్లకు వచ్చేసరికి దాదాపు సిక్స్టీ మ్యాండేస్ అంటే ఆరు మూడుల పద్దెనిమిది, పద్దెనిమిది వేలు మనకు లేబర్ ఖర్చు, పదివేలు చాకీ ఖర్చు, దా అంటే రమారమి వేసుకుంటే మొత్తంగా చూసుకున్నప్పుడు మనకు ఇరవై ఎనిమిది. సరే, ఈ పద్దెనిమిది పది ఇరవై ఎనిమిది, ఇంకొక రెండు వేలు అదనంగా డిస్ఇన్ఫెక్టెంట్స్ కానీ మిగతా ఇతర ఖర్చు చేసుకున్నా ఒక ముప్పై వేలు ఖర్చు వచ్చింది అనుకుందాం. అప్పుడు మనం వీటి మనకు మార్కెట్లో ఎనభై ఎనిమిది వేలు బిల్ అయింది. మన తెలంగాణ ప్రాంతం కాబట్టి మనకి రెండు రెండు వందల పది కిలోలకు దాదాపు పదిహేను వేలు పదహారు వేలు ప్రభుత్వ ఇన్సెంట్ ఉంది. పదహారు వేలు ప్లస్ ఈ ఎనభై ఎనిమిది తొంభై ఎనిమిది ఒక లక్ష నాలుగు వేలు వస్తుంది. మనకి ముప్పై వేలు పోయినా కానీ డెబ్బై వేలు నికరంగా మిగిలినట్టే. Three days trainings, two days trainings మన డిపార్ట్మెంట్లో రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి, అవి కూడా అటెండ్ అయినాను. దాంతోపాటు నాకు మంచి అవగాహన వచ్చింది. ఈలోపు నంద్యాలగూడెం సూర్యాపేట ప్రాంతంలో కూడా కొంచెం బాగా ఇంటిగ్రేటెడ్గా ఎక్కువ డెన్సిటీ ఉన్న రైతులు చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వాళ్ళ రైతుల షెడ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా నిర్మాణం చేసుకున్నారు, వాళ్ళకి వచ్చిన ఇబ్బందులు ఏంది, ఆ ఇబ్బందులు మనం ఏ రకంగా ఓవర్కమ్ కావాలి అలాంటివి చూసుకొని వాళ్ళ దగ్గర కూడా నేను కొన్ని పంటలు గమనించి ఒక దృఢమైన నిశ్చయానికి వచ్చినాకనే ఈ పంట స్టార్ట్ చేసిన. మీకు ఎవరికన్నా అంటే ఈ పంట గురించి కానీ పెంపకం గురించి కానీ ఔత్సాహికులకు ఏ రకమైన సలహాలు కావాలన్నా సూచనలు కావాలన్నా ఎప్పుడైనా మేము ఓపెన్. నాలెడ్జ్ అనేది మనం ఎంత షేర్ చేసుకుంటే అంత పెరుగుతూ ఉంటుంది. మనం ఇది ఎక్కడ సప్లై చేసే విషయం కాదు. ఈ రోజుల్లో సాంకేతిక విప్లవం వచ్చింది. మీకు గూగుల్లో కానీ ఇంటర్నెట్లో కానీ చాలా రకాలుగా ఈవెన్ డైరెక్ట్ శాస్త్రవేత్తలతో మాట్లాడవచ్చు, రైతులతో మాట్లాడవచ్చు. నాకుగా నా దగ్గర సంప్రదించిన వాళ్ళు డెఫినెట్గా నేను నా యాంగిల్లో నేను ఇచ్చే సలహాలు సూచనలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. సరే, ట్రైనింగ్ అంటే ఒక రైతు, నేను కూడా రైతునే కాబట్టి నా దగ్గరకు వచ్చి పరిశీలించిపోవచ్చు, సమయం కూడా వెచ్చించుకోవచ్చు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. ఒకరికొకరు మనం సహకరించుకున్నప్పుడే కానీ ఇండస్ట్రీ కానీ తదనుగుణంగా ఈ Sericulture మన తెలంగాణలో బాసిల్లుటకు ఏదైతే మన నినాదం పట్టుకు చిరునామాగా తెలంగాణ మారాలే అని మనం ఆకాంక్షిస్తున్నామో ఇలాంటివి చేసినప్పుడే ఆ కళలు సాకారమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నా వంతు ఈ ఫీల్డ్కి సహకారంగా నేను ఎప్పుడూ ఓపెన్గా ఉంటాను. మీరు నా నెంబర్కైనా ఫోన్ చేయొచ్చు, నన్ను ఏ విధంగా కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎలా అయినా కాంటాక్ట్ చేయొచ్చు. డెఫినెట్గా సూచనలు మా మీకు వచ్చిన అనుమానాలకు నివృత్తి చేయడం కానీ ఎప్పుడైనా కానీ నేను మాత్రం అందుబాటులో ఉంటాను.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయం, రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.